హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. Auto డ్రైవర్లకు ap ప్రభుత్వం గొప్ప శుభవార్తని చెప్పింది. దసరాకి వారికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని సీఎం చంద్రబాబు శుభవార్తని తెలియజేశారు. ap రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు ఈ దసరాకి vahanamitra పథకం కింద ఆర్థిక సహాయంగా 15,000 రూపాయల చొప్పున వారి ఖాతాల్లో పడుతున్నాయి. అయితే దీనికి అర్హులు ఎవరు, ఎవరెవరికి పడతాయి, అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీరు గాని మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ap సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో ఒక శుభవార్త చెప్పారు. ఈ దసరా రోజున vahanamitra పథకాన్ని ప్రారంభించి ఒక్కో ఆటో డ్రైవర్కు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు సభావేదికగా ప్రకటించారు. అయితే ఆంధ్రప్రదేశ్లో స్త్రీశక్తి పథకం అమలు ద్వారా ఆటో డ్రైవర్లకు తమకు ఇబ్బంది కలుగుతుందని, తమ జీవన ఉపాధి కరువు అవుతుందని పెద్ద ఎత్తున ఆందోళనల పర్వానికి శ్రీకారం చుట్టారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. అయితే ఈ క్రమంలో తాజాగా ఒక్కో ఆటో డ్రైవర్కు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. సంక్షేమం అంటే ఓట్లు రాజకీయం కాదని, ప్రజల జీవన ప్రమాణం పెరగాలని చంద్రబాబు వ్యక్తం చేశారు. ఏపీలో సూపర్ 6 హామీలను నెరవేర్చి మాట నిలబెట్టుకున్నామని పేర్కొన్నారు. అయితే స్త్రీశక్తి పథకం ద్వారా రాష్ట్రంలో ఇప్పటి వరకు 5 కోట్ల మంది ఉచిత బస్సులో ప్రయాణించారని తెలిపారు. దానితో పాటే ఉచిత బస్సు పథకం జెట్ స్పీడ్లో దూసుకు వెళ్తుందని చంద్రబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ఇదే సమయంలో ఏపీలోని ఆటో డ్రైవర్లకు వస్తున్న కష్టాలను తాము ఆదుకుంటామని తెలియజేశారు. వీరికి మాత్రమే వర్తింపు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు vahanamitra అమలుపైన ప్రకటన చేశారు. దసరా నుంచి ఈ పథకం అమల్లో భాగంగా అర్హత ఉన్న ప్రతి ఆటో డ్రైవర్ల ఖాతాల్లో 15,000 రూపాయలు జమ చేయనున్నారు. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వం ఇప్పటికే లబ్ధిదారులు, ఖర్చు, నిధుల కేటాయింపు పైన కసరత్తు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2.90 లక్షల మంది ఆటో డ్రైవర్లకు పథకం అమలు కానుంది. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల మేరకు అర్హత ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కు లబ్ధి చేకూరనుంది. మొత్తం మీద వారు 435 కోట్ల మేర లబ్ధి పొందనున్నారు. వైసీపీ హయాంలో vahanamitra పథకం కింద 10,000 రూపాయల చొప్పున మాత్రమే ఇచ్చేవారు. కూటమి ప్రభుత్వం మాత్రం వారికి 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. అర్హులు ఎవరు, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది వంటి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వం ఇప్పటికే ఈ పథకం అమలు విధి విధానాలు ఖరారు చేసింది. అయితే దీనికి అర్హులు మాత్రం సొంత వాహనం ఉండి దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఆటో అనేది మీ సొంతంది అయి ఉండాలి. డ్యూలు కట్టేది కాకుండా సొంతంగా మీరు అనేది దాన్ని కొనుక్కొని ఉండాలి. అలాగే 2023 నుంచి 2024లో ఈ పథకం కింద 2.75 లక్షల మంది అర్హులున్నారు. అయితే ఇందులో ఆటో డ్రైవర్లు 2.5 లక్షల మంది, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబుల డ్రైవర్లు 25,000 మంది ఉన్నారు. అయితే తాజాగా వీరి సంఖ్య మరో 15,000 వరకు పెరిగే అవకాశం ఉందని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే దీంతో ఈసారి 2.9 లక్షల మంది లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందనుందని చెప్తున్నారు. అయితే రవాణా శాఖ ఉన్నతాధికారులు రాష్ట్రంలో ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఎన్ని ఉన్నాయి, వాటి యజమానులు ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారనే తదితర వివరాలు సిద్ధం చేశారు. ప్రతి ఆటో డ్రైవర్ ఖాతాల్లో నేరుగా 15,000 రూపాయలు డీబీటీ ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జమ కానుంది. అంటే ఎలాంటి విడతల పరంగా లేకుండా, అంటే మొదటి విడత, రెండో విడత ఇలాంటివి లేకుండా డైరెక్ట్గా 15,000 రూపాయలు మీ అకౌంట్లోకి డీబీటీ పద్ధతి ద్వారా పడడం జరుగుతుంది. వాహన బీమా, టైర్ల మార్పులు, ఇంధనం ఖర్చులు, కుటుంబ అవసరాల వంటి విషయాలకు ఉపయోగపడుతుంది. అయితే దీంతో పాటుగా ఆటో రిపేర్లు, సర్వీసింగ్ ఖర్చులకు వినియోగించుకోవచ్చని చెబుతున్నారు. అయితే దీనితో పాటే బీమా రెన్యువల్ కోసం కూడా ఉపయోగించుకునే వెసులుబాటు కలుగుతుంది. పిల్లల చదువు కోసం సహాయం అందుతుందని భావిస్తున్నారు. ఆటో డ్రైవర్లకు కుటుంబ ఆర్థిక భారాన్ని కొంతవరకైనా తగ్గించేందుకు ఈ సహాయం ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆటో డ్రైవర్లు సాధారణంగా రోజువారీ ఆదాయంపైనే ఆధారపడుతారు. ఇంధన ధరలు పెరగడం, వాహనాల నిర్వహణ ఖర్చులు కూడా పెరగడం ఎక్కువ కావడం వల్ల చాలా మంది ఆటో డ్రైవర్లకు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పుకుంటున్నారు. అయితే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే దీనికి అప్లికేషన్ ప్రాసెస్ అంటూ ఏమీ ఉండదు. ఆన్లైన్ ద్వారా కానీ ఎక్కడికైనా వెళ్ళి సరే అప్లై చేయాల్సిన అవసరం కూడా ఉండదు. దీనికి సంబంధించిన రవాణా శాఖ అధికారులు వాళ్ళ రికార్డ్స్ ద్వారా ఎంతమంది సొంత వాహనాలు కలిగి ఉన్నారు అనేది తెలుస్తుంది. దాని ద్వారా మీ ఖాతాల్లోకి 15,000 రూపాయలు అనేది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద జమ కావడం జరుగుతుంది. దీనికి కావాల్సిన పత్రాలు, మీకు సొంత వాహనం కలిగి ఉంటే దానికి సంబంధించిన పత్రాలు కావాల్సి ఉంటుంది. ఏపీలోనే సొంత వాహనం కలిగి ఉండాలి. దానికి సంబంధించిన ఏపీ నెంబర్ బోర్డ్ అనేది కలిగి ఉండాలి. అంతే అండి, దీనికి సంబంధించి ఇవి ఉంటే చాలు. Thanks for watching. ఎలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.